Teenmar Mallanna ఇంకొక స్టేట్మెంట్ కూడా చేయడం జరిగింది. రాష్ట్రంలో లాస్ట్ ఓసీ ముఖ్యమంత్రి, నెక్స్ట్ నా టార్గెట్ కూడా సీఎం కుర్చీ అంటూ కూడా ఆయన ఒక ఒక సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంత ఉంటుందంటారు మరి బీసీల వాదం మళ్ళీ స్టార్ట్ అవుతుందా?
ఇప్పుడు బీసీ ముఖ్యమంత్రి కావాలి చెయ్యాలి అన్నది నువ్వు అనుకోవడం రా బాబు, రాహుల్ గాంధీ అనుకుంటున్నాడు దేశంలో.
ఉమ్,
ఈ రాష్ట్రం ఈ దేశంలో వివిధ రాష్ట్రాలలో తెలంగాణ సినారియో ఏమున్నదో ఆ సినారియో ఉన్నది, ఇది ఇంప్లిమెంట్ కావాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మీరు అసెంబ్లీలో పార్లమెంట్లో మేము సపోర్ట్ చేస్తాము, మీరు పెట్టండి అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మాట్లాడుతున్నారు.
ఉమ్,
సో నువ్వు మాట్లాడితే ఎవరిపైన మాట్లాడాలని అడుగుతున్నాను నేను. నువ్వు మాట్లాడాల్సింది ప్రధాన నరేంద్ర మోదీ పైన, రేవంత్ రెడ్డి మీద కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పని చేసిన పైన నువ్వు నువ్వు తిట్టడం వల్ల నీకేం ఉపయోగము?
ఉమ్,
మనకి ప్రజలకు కావాల్సింది కూడా అదే కదా అల్టిమేట్. అందుకనే సమాజంలో ఉన్నటువంటి సంఘాలైనా, సమాజంలో ఉన్నటువంటి బీసీ బిడ్డలైనా, కింది వర్గ బిడ్డలైనా కూడా పని చేసేవాడిని తిట్టడం వల్ల మనకు ఉపయోగం లేదు. అసలు సిసలైనగా ఎక్కడైతే టెక్నికల్గా అది ఇంప్లిమెంట్ జరగాలో అది కేంద్రం పైన మనం ప్రెజర్ చేయాల్సిన అవసరం ఉన్నది, అది వాళ్ళపైన ఒత్తిడి చేయాల్సిన అవసరం ఉన్నది. నీ యొక్క మొత్తం పవర్స్ను అక్కడ ఉపయోగించు.
ఉమ్,
ముఖ్యమంత్రి ఎవరైతారో తర్వాత తేలుద్దాం.
ఉమ్,
ఎవరు ముఖ్యమంత్రి బీసీ అవుతాడా, ఎస్సీ అవుతాడా, ఎస్టీ అవుతాడా, ఎవరు భాగస్వామ్యంతో ఏమవుతుంది అన్నది అప్పుడు వచ్చే ప్రభుత్వాలను బట్టి అప్పుడు జరిగేటువంటి వాటిని అవుతుంది.
ఉమ్,
సో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని చెప్పడానికి నీ మీరెవరు?
ఉమ్,
నువ్వు మన congress పార్టీ ప్రెసిడెంట్వా? కాదు కదా.
ఉమ్.
congress పార్టీ ప్రెసిడెంట్ కాదు కదా నువ్వు.
అవును అవును.
పోనీ ఈ ఈ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి కూడా కాదు కదా నువ్వు అది కూడగట్టడానికి.
ఉమ్,
సో ప్రజలు ఒకసారి మైండ్లో డిసైడ్ అయినప్పుడు ఇవాళ గ గడాఫీ లాంటోడికి పరాభవం తప్పలే.
ఉమ్,
కేసీఆర్ అన్ని నేనే అనుకొని ఫోన్ ట్యాపింగ్ ద్వారా ఎవరు ప్రతిపక్షాలు ఏం చేస్తుర్రో చీమ చిట్టుక్కుమన్నా తెలిసే విధంగా ఆయన ఎంత వ్యూహరచనలు చేస్తే కూడా ప్రజలు ఆయనని పరిమి ఎక్కడ పరిమితం చేస్తారో చూసాం కదా.
అవును అవును అవును.
ఆయన కన్నా పెద్ద తోపు అయితే ఏం కాదు కదా నువ్వు.
ఉమ్,
కాబట్టి మనం మాట్లాడేటప్పుడు చేసేటప్పుడు కాన్ఫిడెన్స్ కార్యకర్తలో కానీ కాన్ఫిడెన్స్ ఆ ఆ వర్గాలపైన నువ్వు నింపాలనుకున్నప్పుడు మాట్లాడే విధానము పద్ధతి కూడా మార్చుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఉమ్.
సో ఆ రకంగా మన అడుగులు ఉండాల్సిన అవసరం ఉంది.
ఇంకోటి అంటే.
అట్లా మాట్లాడడం వల్ల కేవలం నీ స్వార్థపూరిత ఎజెండా అక్కడ కొనసాగుతుందనేది కనబడుతుంది.